నల్గొండ జిల్లా గట్టుప్పల్ మండలం Munugode constituency incharge Bhimanapalli Ravishankar BJP చేనేత సెల్ గట్టుప్పల్ మండలం చేనేత కార్మికుల ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ చేనేత సెల్ నల్గొండ జిల్లా కన్వీనర్ వర్కాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేనేత కార్మికులను మహాధర్నా మాట్లాడుతూ చేనేత బీమా ఆరోగ్య కార్డులను పద్మశాలీలకు వర్తింపజేసే విధంగా ప్రభుత్వం గుర్తించి ఇవ్వాలి. 50 ఏళ్లు నిండిన చేనేత కుటుంబాలకు భార్యాభర్తలకు ఇద్దరికి పెన్షన్తో పాటు 40% నువ్వులు సబ్సిడీ నేరుగా కార్మికుల ఖాతాలో జమ చేయాలి. నిల్వ ఉన్న సరుకులను వెంటనే కొనుగోలు చేసి చేనేత కార్మికులకు పని కల్పించి ప్రింట్ చీరలను తయారీదారులను మరియు అమ్మకందారులను విజిలెన్స్ అధికారులు దాడి చేయించడం మానుకోవాలని అన్నారు.
సెల్ కన్వీనర్ శ్రీ వర్కాల శ్రీనివాస్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఉంటుందని మహాశివుడి అన్నమాట నిత్యం వర్ధిల్లాలని మన జాతీయ పతాకం రెపరెపలాడేంత వరకు ఈ చేనేత వస్త్రం కళకళలాడాలని జాతి పిత ఆశయాన్ని నడిపిన చరిత్రకారుల నీతి నిజాయితీ నాణ్యమైన చేనేతకారు.
దత్తాత్రి గారు మాలధారణ చేస్తున్నారు. అదేవిధంగా బావండ్ల యాదయ్య గారికి, నెక్స్ట్ శ్రీ గంజి రాములు గారికి, శ్రీ గంజి రాములు గారికి, శ్రీ వర్కాల సత్యనారాయణ గారికి, జిల్లా వెంకటేశం గారికి, శ్రీ సింగమ అచ్చలింగం గారు సంగేపు అశోక్ గారికి, అదేవిధంగా జిల్లా కో కన్వీనర్ కటకం శ్రీధర్ గారికి మాలదాన చేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ గంజి శంకర్ గారు, శ్రీ రాపోలు మార్కండే గారిని వేదిక, శ్రీ రావుల ఎల్లప్ప గారికి దీక్షా మాలదాన చేయవలసిందిగా రాపోలు మార్కండే గారిని కోరుచున్నాం. బీజేపీ జిల్లా
పార్టీ నాయకులకు, మరి చేనేత కార్మికులకు, ఇక్కడ విచ్చేసిన మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా
శ్రీ నామన్య నరసింహ.
మరి ఎంతో కష్టపడి మరి పోగు పోగు తయారు చేసి ఎంతో కష్టపడి మరి చీరలు నేస్తే మరి అవి కొనుగోలు చేయక కట్టలు బుట్టలుగా మరి అవి గోదాములలో పడి ఉండి వాళ్లకు వృత్తికి పని లేక మరి ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే అన్నం పెట్టేది రైతైనా మన శరీరాన్ని కాపాడేది చేనేత అన్నలే. ఎందుకంటే వాళ్ళు శ్రమకు ఫలితంగా మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించి వారికి కూడా ఒక బీమాగా తయారు చేసి వాళ్ళకు నిధులు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా రైతుకు రైతు బంధు ఎలాగా ఇస్తున్నారో మరి అదేవిధంగా చేనేత కార్మికులు కూడా మరి గుర్తించి వాళ్ళకు లైసెన్సులు ఇచ్చి వాళ్ళకిట్ట మరి రైతు బంధు మారినే వాళ్ళు కూడా మరణిస్తే వాళ్ళకు 5 లక్షల రూపాయల బీమా తక్షణమే ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చేనేత కార్మికులు పడుతున్న కష్టాలని మరి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు
సుట్టమట కండలు కరిగించి ఆ కట్టెలు నేస్తివిగా చేసిన కష్టం కొడుకు చదువుకై పట్నానికెళ్ళి నువ్వు పంపే పైసల కోసం అమ్మకు దాచి పెడుతుంది నీ గుండె యుద్ధం. నువ్వు గొంతే చించి మొత్తుకున్నా నీ గోసెవడు వింటాడు.
అవునాల పిల్లలంటారే.
న్యూస్లో పెట్టాలని నా వంతు ప్రయత్నం నేను చేస్తూ వస్తున్నాను. కానీ చేనేత సమస్యని ఎప్పుడైనా ఒక ఊరితో స్టార్ట్ చేసిన తర్వాత, ఒక సమస్యని ఎప్పుడైనా ఊరు సమస్యని పరిష్కరించిన తర్వాత మండల సమస్య వస్తుంది, మండల సమస్య తర్వాత నగర సమస్య. సో నేను ఇక్కడ అబ్జర్వ్ చేసినంత వరకు ఇక్కడ జరుగుతున్న అవినీతి, సో చిన్న చిన్న సమస్యలే కానీ మనం మాట్లాడాల్సిన సమస్యలు. ఫస్ట్ సమస్య, ఎవరైతే జియో ట్యాగ్ రాలేదు, ప్రతి ఒక్కరికి చాలా మందికి జియో ట్యాగ్ రాలేదు, అందులో నేను కూడా ఒకడిని ఉన్నాను. దానికి కారణం ఏంటంటే ఈ జౌళి శాఖకు సంబంధించిన అధికారులకి మన ఊర్లోనే ఇక్కడనే ఉన్న గట్టుపల్లిలోనే ఎవరో ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి బ్రోకర్లా పనిచేయడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు మనకి ఆధార్ కార్డు ఎలా అయితే ఫ్రీగా వచ్చిందో ప్రతి ఒక్క చేనేత కార్మికునికి ఆ జియో ట్యాగ్ అనేది ఫ్రీగా రావాలి. అలాంటి దాన్ని 3,000కి 5,000కి ఎవరైతే 3,000 5,000 ఇస్తున్నారో వాళ్ళకి జియో ట్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే చేనేత కార్మికుడికి జియో ట్యాగ్ లేకుండా పోతాడో ఆయన చచ్చిన శవం లాంటిదే. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు లేని మనిషి ఉండడు, జియో ట్యాగ్ లేకుండా నీకు ఎలాంటి బెనిఫిట్స్ కానీ ఎలాంటివి నీకు రావు. సో దీన్ని ఎవరైతే దీన్ని లంచగొండితనంతో ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళని అరికట్టాలి.
నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఎవరైతే ముందుకు మీకు 3,000 5,000 ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి కొట్లాడడానికి నేనున్నా. ఎవరన్నా ఇచ్చినారని మీకు అనిపిస్తే నాకు చెప్పండి, పోదాం అడుగుదాం. నీ 3,000 నీకు వస్తే 3,000 ఏం మనకు జోక్ కాదు. చేనేత కార్మికునికి 3,000 అంటే ఒక నెల రోజుల బతకది. అట్లాంటి 3,000 తీసుకొని ఆడేం సంపాదిస్తాడో తెలియదు, అధికారం సంపాదిస్తాడో తెలియదు. ఇది ఫస్ట్ సమస్య. ఎవరికైనా ఈ సమస్యను ముందుకు తీసుకెళ్లాలనుకుంటే రండి, మన కమిషనర్ దగ్గరికి పోదాము. ఈ అవినీతి ఇంత దారుణంగా జరుగుతున్నది. ఒక చేనేత కార్మికునికి 3,000 5,000 ఇవ్వడం ఏంటి? వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి? ఒక జియో ట్యాగ్ కోసం ఎంత అర్హత ఉన్నా కానీ దానికోసం పైసలు ఇవ్వడం అనేది సమంజసం కాదు. సో మనం ఏం చేయాలంటే ఎవరికైనా కానీ మా ఇల్లు ఇక్కడనే నేను